అన్ని పండ్లల్లోకెల్లా నెంబర్ 1 ఫ్రూట్, బెస్ట్ ఫ్రూట్ అంటే జామకాయ అని చెప్పొచ్చు. సంవత్సరం పొడుగునా దొరుకుతుంది. అన్ని కాలాల్లోనూ రేట్ అంత ఎక్కువ ఉండదు. అన్ని ఫ్రూట్స్ కంటే రేటు తక్కువ ఉన్న ఫ్రూట్స్ జామకాయ. అన్నిటికంటే విటమిన్ సి ఎక్కువ ఉన్న తినే ఫ్రూట్ నెంబర్ 1 ఫ్రూట్ జామకాయ. 100 గ్రాముల జామకాయలో 220 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుందన్నమాట. ఇంత కాయ తిన్నామంటే 2-3 రెట్లు అవసరానికి మించి ఎక్కువ వెళ్ళిపోతుందన్నమాట. జామకాయ అనేది తీసుకుంటే బరువుని పెంచదు, షుగర్ని పెంచదు, మరి శరీరంలో ఏ విధమైన హాని కలిగించదు. అందుకని మంచి పోషకాలని, కాల్షియంని, మంచి లవణాలని అన్నిటినీ బాగా అందిస్తుందన్నమాట. కాబట్టి అన్ని ఫ్రూట్స్ కంటే సంవత్సరం పొడుగునా దొరికే జామ పండు నెంబర్ 1, జామకాయ నెంబర్ 1 గుర్తుపెట్టుకుని వాడుకుంటే చాలా మంచిది.